Hi viewers, welcome back to my channel. Banglore lo RayalaSeema Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి కొంతమంది ఆడవాళ్ళకైతే చాలా అంటే చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అది ఎలాంటి వాళ్ళకంటే ప్రతిదీ మా వారే తెచ్చి ఇస్తారండి. మా దగ్గర డబ్బులు అస్సలే ఉండవు. మా దగ్గర డబ్బులు ఎలా వస్తాయండి? మేము ఏమైనా జాబ్ చేస్తున్నామా? డబ్బులు సంపాదించాలంటే ఉద్యోగమే చేయాలని లేదండి, ఇంట్లోనే ఉండి సంపాదించవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ వచ్చేసి అందరికీ నచ్చుతుందండి. ఎందుకంటే చాలామంది భర్తలు ఉంటారు కదా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు వచ్చేసి అమౌంట్ అయితే ఇవ్వరు, చాలామంది ఇవ్వరు. సో అలాంటి వాళ్ళు కూడా మా భర్త మాకు డబ్బులు ఇవ్వడం లేదని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకు వచ్చేసి ఏ విధంగా అమౌంట్ మనం ఏం చేసుకోవచ్చు నేను చెప్తానండి. సో ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి. నేను చెప్పబోయే టిప్పు బాగా నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ముందుగా వచ్చేసి టిప్ ఏంటంటే, మనము నెలకు వచ్చేసి ఒకసారి కానీ రెండు సార్లు కానీ మనము హౌస్ క్లీనింగ్ అయితే చేస్తాం కదండి. సో హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడు మనకు పనికిరాని వస్తువులు ప్లాస్టిక్ ఉంటాయి కదా. సో ప్లాస్టిక్ వస్తువులు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ, ఆయిల్ క్యాన్లు ఉంటాయి, ఆ క్యాన్లు కానీ, ఇంకా వచ్చేసి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ మనం బయటికి వెళ్ళేసి వస్తుంటాము. సో అక్కడ బాటిల్స్ మనం కొంటూ ఉంటాము. అలాగే పిల్లలకు జ్యూస్ బాటిల్స్ కొంటుంటాము. సో ఇలా ఒకటనే కాదండి, మనకు హెయిర్కి అప్లై చేసే కోకోనట్ ఆయిల్ కానీ, ఇంకా వేరే వేరే ఆయిల్స్ ఉంటాయి కదా, సో అలాంటి ఆయిల్ బాటిల్స్ కానీ ఇలా చాలా ఉంటాయండి. కిచెన్ రూమ్లో వాడి పడేసే బాటిల్స్ ఏమైనా ఉంటాయి కదా, సో అలాంటివి కానీ, ఇంకా వచ్చేసి మనకు ఇంట్లో ఏవైనా పనికిరాని వస్తువులు ఉంటాయి అంటే
ఇంకా కంఫర్ట్ లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి. ఇంకా చాలా వచ్చేసి కేజీ వచ్చేసి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రేట్ ఉంటాయి. ఎందుకంటే కొన్ని ఊర్లో వచ్చేసి ఇంత అమౌంట్ అని చెప్తారనమాట. 8 రూపీసా, 10 రూపీసా, కేజీ ఇంత, 15 రూపీసా, 20 రూపీసా అని ఉంటుంది. ప్లాస్టిక్ సామాన్లకైతే ఒక రేట్ ఉంటుంది, ఇనుప వస్తువులకైతే ఒక రేట్ ఉంటుంది, అలాగే సిల్వర్ వస్తువులకైతే ఇంకొక రేట్ ఉంటుందన్నమాట. సో అట్ట బాక్సులకైతే ఒక రేటు, పేపర్స్కి అయితే ఒక రేటు అట్లా ఉంటుంది. సపరేట్ సపరేట్గా రేట్స్ అయితే ఉంటాయి. సో విలేజ్ సైడ్ అయితే ఇట్లా ఎక్కువ చేస్తారనమాట, ఎక్కువ వస్తాయి బండ్లు. సో అక్కడైతే కన్నా బాగా ఈజీగా మనం అనేది సేల్ చేసేయచ్చు.
ఇనుపకు సంబంధించిన వస్తువులు ఉంటాయి, అలాగే సిల్వర్కు సంబంధించిన వస్తువులు ఉంటాయి. కిచెన్ రూమ్లో చాలా వస్తువులు ఉంటాయి కదా, సో అవి పాడైపోయినట్టు ఉంటాయి కదా, మనం పక్కన పెట్టాలి. ఇట్లాంటివన్నీ మనము పక్కన పెట్టాలండి. అలాగే వచ్చేసి మనకు ఇంటి దగ్గరికి
ఇట్లా వస్తూ ఉంటారు కదా, సో ఇలా పాత సామాన్లు తీసుకుంటామని చెప్పేసి మన ఇంటి దగ్గరికే బండ్లు వస్తుంటాయి. సో వాళ్ళకు మనము ఈ విధంగా మనము కేజీ ఇంత అని ఉంటుందన్నమాట. సో అలా మనము ఆ విధంగా అమౌంట్ మనము ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి మనకైతే యూజ్ కావు, అవేమో యూజ్ కావు. మనము వేస్ట్గా పడేసే బదులు, చెత్త బుట్టలో పడేసే బదులు ఈ విధంగా మనము ప్లాస్టిక్ సామాన్లు మనం కనుక అమ్మామనుకోండి, ఆ విధంగా మనకు అమౌంట్ అయితే వస్తుంది కదండి. వేస్ట్గా పడేసే బదులు ఈ విధంగా మనము అమ్మేస్తే గన మనకంటూ అమౌంట్ అయితే వస్తుందండి. ఇంకా వచ్చేసి మన ఇంటి దగ్గరికే న్యూస్ పేపర్లు వేయించుకునే వాళ్ళకైతే గన వాళ్ళు కూడా ఈ న్యూస్ పేపర్స్ ద్వారా కేజీ ఇంతని వాళ్ళకు అమ్మేసామనుకోండి, అందులో నుంచైనా మనకు డబ్బులు వస్తుంది కదా, కేజీ ఇంత అని మనకు డబ్బులు వస్తుంది. ఇంకా వచ్చేసి చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో అయితే గాన చిన్నపిల్లలకు బుక్స్లు ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, నోట్ బుక్స్ ఉంటాయి. ఇప్పుడు ఇయర్కి ఒకసారి మనము చేంజ్ చేస్తాం కదా వాళ్ళకు. సో ఈ పాత బుక్స్ అట్లే పడేయకోకుండా అవి కూడా మనము ఇట్లా పాత సామాన్లు వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, అందులో నుంచి కొంచెం అమౌంట్ అయితే మనం తీసుకోవచ్చు కదండి. అలాగే మనకు కొరియర్స్ ఇట్లా వస్తూ ఉంటాయి కదా, ఇంటికి పెద్ద పెద్ద బాక్సెస్, కాటన్ బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా. సో ఇలాంటి బాక్సులన్నీ మనము ఎప్పుడన్నా కానీ మనం కొరియర్ చేసుకున్నప్పుడు బాక్సులు వస్తాయి. ఇలాంటివన్నీ మనము ఎత్తి పెట్టుకొని మనమైతే పక్కన పెట్టేసుకొని అవి కూడా కొంచెము కేజీ 2 కేజీలు ఇట్లా వస్తుంటాయి కదా. సో అలాంటప్పుడు పడేయకోకుండా ఇవన్నీ ఒక చోట పెడితే కనుక అవి కూడా ఒక కేజీ కానీ 2 కేజీలు కానీ ఇలా అవుతాయి. సో అవి కూడా మనము అమ్మేసామనుకోండి, ఎంతో కొంత అమౌంట్ అయితే దాని ద్వారా కూడా వస్తుంది. ఇలాగ పాత వస్తువులు ఏవైనా కానీ మనకు బట్టలు కూడా ఉంటాయి. ఈ మధ్య బట్టలు కూడా అమ్ముతున్నారు కదా, ఇంత అని కేజీ ఇంత అని పాత బట్టలు, పడేసే బట్టలు, జీన్స్ ప్యాంట్లు ఇలా ఉంటాయి కదా. సో ఇలాంటి వాటికి కూడా బట్టలకు డబ్బులు కూడా ఇస్తున్నారు. సో ఇలాంటి పాతవి మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాము. సో పడేయడం వల్ల అయితే మనకైతే ఏమీ రాదు. సో ఇలా పాత సామాన్లు వాళ్ళకి ఇచ్చామనుకోండి, ప్రతి దాంట్లోంచి మనము డబ్బు కొంచెమైనా కానీ మనము తీసుకోవచ్చు అన్నమాట. సో వేస్ట్గా పడేసే వస్తువుల నుంచి మనమైతే అమౌంట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి ఇంట్లో వాళ్ళే డబ్బులు ఇవ్వాల్సిన పని అయితే అవసరం లేదండి. మా husband మాకు డబ్బులు ఇవ్వట్లేదు, బట్ మేము ఎలా సేవ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అండి. ఇన్ని విధాలుగా మనం ఇంట్లోనే ఉంటూ ఈ విధంగా పాత వస్తువులతోని ఇన్ని వస్తువులండి, ఇంట్లో కిచెన్ రూమ్లో ఉండే ప్లాస్టిక్ వస్తువులు కానీ, అలాగే సిల్వర్ ప్లేట్లు, ఇలా ఇనుప వస్తువులు ఉంటాయి. ఇంకా వచ్చేసి ఇంకా ఎవరికైనా కానీ ట్రాక్టర్లు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటాయి కదా, సో ఇలా వెహికల్స్ ఉంటాయి కదా, సో అలాంటి వెహికల్స్కు పాతవి ఏమైనా రిపేర్కి వెళ్ళి ఇంటికి మళ్ళీ అవి కొత్తవి వేపించుకున్నాక ఈ పాతవి మనకే ఇస్తారు. సో ఇలాంటివి ఏవైనా కానివ్వండి, ఇనుప వస్తువులు ఇలాంటి వాటి ద్వారా మనం ఇంటికి తెచ్చేసుకొని ఇట్లా అమ్మేసుకున్నాం అనుకోండి పాత సామాన్ల దగ్గర, సో మనకు ఎంతో కొంత అమౌంట్ అయితే మనకైతే వస్తుంది కదా. సో ఇలాంటి వాటి ద్వారా కూడా మనమైతే అమౌంట్ చేసుకోవచ్చు. పాత బట్టలు వేయడం కానీ, ఇంకా వచ్చేసి ప్లాస్టిక్ చిన్న చిన్న బాక్సెస్ కానీ వేస్ట్గా పడేసే దాని బదులు ఇలా వేసుకుంటే చెత్తలో పడేస్తే మనకేమొస్తుందండి, మనకైతే ఏమీ రాదు. సో ఈ విధంగా మనము చేసామనుకోండి కాస్తైనా అమౌంట్ అనేది మనకు చేతికి వస్తుంది. ఈ విధంగా మీరు నెలకు ఎంత లేదన్నా కానీ ఒక 1000 రూపాయల వరకైనా సంపాదించుకోవచ్చండి. ఒక 1000 రూపాయలు సంపాదించుకోలేకపోయినా 500 అయినా కానీ చిన్న ఫ్యామిలీ వాళ్ళు అనుకోండి కొంచెం ఎక్కువ ఉండవు కాబట్టి సో కొంచెం అమౌంట్ అయినా 500 రూపీస్ ఇట్లా అయినా కూడా ఇంకా ఎన్నో మార్గాలు ఉంటాయి కదా. ఇలాంటి ప్లాస్టిక్ వస్తువులు, అట్ట వస్తువులు, పేపర్స్, బుక్స్, బట్టలు ఇలాంటివి ఉంటాయి కదా. సో వీటి ద్వారా మనము అమ్ముకొని మనకు ఎంతో కొంత అమౌంట్ అయితే మనం ఏం చేసుకోవచ్చు. సో ఈ విధంగా అమౌంటు మనము ఎంతో కొంత అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చండి. వీటి ద్వారా వచ్చిన అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. సో మనకు జాబ్కే వెళ్ళాలా, మనం లేకుంటే ఏదైనా పని చేసి సంపాదించుకోవాలంటే కష్టం అవుతుంది. ఎందుకంటే ఫ్యామిలీ ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో. సో వాళ్ళను వదిలి మనమైతే బయటికి వెళ్ళి చేయలేం కదా. ఇంట్లోనే ఉంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ మనం ఏదైనా కానీ కొంచెం అమౌంటు మనకంటూ సేవ్ చేసుకునే విధంగా ఉంటే బాగుంటుంది. కానీ కొంతమందికి భర్తలు ఇవ్వరు కదా, అమౌంట్ కొంచెం కూడా ఇవ్వరు. సో అన్నీ మేమే తెచ్చేస్తున్నాము, నీకు ఇంట్లో సరుకులు మేమే తెచ్చేస్తున్నాము, ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే అవి కూడా మేమే ఇస్తున్నాము, బట్టలు కూడా తెచ్చిస్తున్నాము, ఇంకా నీ చేతికి డబ్బులు ఎందుకులే అని కొంచెం అలా అంటారనమాట. సో అలాంటప్పుడు మనకు వచ్చేసి ఆడవాళ్ళకు అమౌంట్ దాచిపెట్టుకోవాలి, సేవ్ చేసి పెట్టుకోవాలని ఉంటుంది, కానీ మనకు సోర్స్ ఉండదు. సో ఈ విధంగా అయినా కూడా మనకు ఇంట్లోనే ఉంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇట్లా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, సో స్కూల్కి పంపించుకొని మనకి ఇంట్లో పనులు చేసుకునే పాటికే టైం అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ అయితే చేయలేరు. సో అలా బాధపడుకోకుండా మేము బయటికి వెళ్ళి జాబ్ చేయలేము, మా చేతిలో డబ్బులు అసలే లేవు అని అనుకునే వాళ్ళకైతే నేను ఈ టిప్ అయితే చెప్పానండి. సో ఈ టిప్ చాలామందికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లోనే ఉంటూ ఇలా అమౌంట్ కొంచెమైనా సేవ్ చేసుకోవచ్చు కదా. సో ఇందులో తప్పేం లేదని నేను అనుకుంటున్నాను.
వేస్ట్గా పడేసే బదులు దానికి వచ్చేసి అమౌంట్ మనము తీసుకుంటున్నాము. ఆ పాత వస్తువుల ద్వారా అమౌంట్ అనేది మనము చూస్తున్నాం అన్నమాట. సో ఇలా చేయడం వల్ల మన చేతికంటూ మనము ఏదో ఎక్కువ, మరీ ఎక్కువ అని చెప్పను కానీ కొంతైనా కానీ మన చేతికి అమౌంట్ అయితే వస్తుంది కదా. సో ఈ అమౌంట్ వేస్ట్ కాకుండా ఈ అమౌంట్ వేరే ఇంకా ఏదైనా వాటికి ఉపయోగించడమో, లేదా స్కూల్ ఫీజులకో, లేకుంటే ఇంకా వేటికన్నా చిన్న చిన్న గోల్డ్ ఏమన్నా అలాంటి చిన్న చిన్నవి ఏవైనా వస్తువులు తీసుకోవడమో, అంటే ఒకేసారికి కాకుండా కొంచెం కొంచెంగా మనము పక్కకు తీసి పెట్టుకుని ఒకసారి ఏదైనా చిన్న గోల్డ్ అలా తీసుకోవడము, చిన్న గోల్డ్ వస్తువు, లేకుంటే ఇంకా ఇంటికి సామాన్లు ఏమైనా ఏమైనా కొత్తగా కావాలనుకో అవి తీసుకోవడము, ఏదో ఒకటి ఈ డబ్బు ద్వారా ఏదో ఒకటి తీసుకోవడము, లేకుంటే ఆ అమౌంట్ను సేవ్ చేసి పెట్టుకోవడము, ఏదో ఒకటి అయితే జరుగుతుంది కదా. సో మీరు బయటికి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉంటూ ఈ అమౌంట్ని అయితే మీరు చూడొచ్చు అన్నమాట. పాత సామాన్ల ద్వారా మీరు అమౌంట్ అయితే ఎంతో కొంత సేవ్ చేయొచ్చు. సో ఈ ఐడియా అయితే మీకు అందరికీ బాగా నచ్చుతుంది కదా. సో ఈ ఐడియా మీకు అందరికీ బాగా నచ్చుతుందనే ఉద్దేశంతో నేనైతే ఈ టిప్ అయితే మీకు చెప్పానండి. ఈ టిప్పు కనుక మీకు నచ్చితే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ను చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక్కరికన్నా ఈ నేను చెప్పే ఈ పాయింట్ నచ్చుతుంది, వాళ్ళు కూడా ఇలా ఫాలో అవుతారనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you so much అండి.